Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? దేవుడు మనలను ప్రేమించి మరొక నూతనమైన దినాన్ని మనకు అనుగ్రహించిన రీతిని బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయం అందించబడుతున్న ఈ కార్యక్రమాలు మీకెంతైనా ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను భావిస్తూ ఉన్నాను ప్రియులారా. దయచేసి ఈ కార్యక్రమాలను ఇతరులకు కూడా మీరు షేర్ చేయండి. అంత మాత్రమే కాదు, ఈ పరిచర్య శరవేగంగా కొనసాగునట్లుగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి ప్రియులారా. అలాగే మీ విలువైన ప్రేమపూర్వకమైన ప్రోత్సాహాన్ని ఈ కార్యక్రమాల కొరకు మీరు అందించగలరని ప్రభు నామములో మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. మంచిది, ఈ ఉదయకాల సమయంలో ఒక చిన్న సందర్భాన్ని జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 13వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఉందాం. ఆ 13వ వచనములో చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. అయితే నేను ఒక్క మాటను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. బైబిల్ తెరిచినట్లయితే ప్రియులారా, ఈ మాటలు జ్ఞాపకం చేసుకుని ఉందాం. దేహము జారత్వము నిమిత్తము కాదు గాని ప్రభువు నిమిత్తమే. పౌలు మహాశయుడు ఈ కొరింథీ పట్టణాన్ని గురించి ఉద్దేశిస్తూ ఈ మాటలు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కొరింథీ పట్టణం మనం గమనిస్తూ ఉన్నప్పుడు విపరీతమైన జారత్వము, విపరీతమైనటువంటి వ్యభిచారము జరుగుతున్నటువంటి పరిస్థితులు, వాటిని గద్దిస్తూ దేవుని సువార్తను వారి మధ్యకు తీసుకుని వెళ్ళినటువంటి గొప్ప భక్తుడు ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఈ మాటను చదువుతూ ఉన్నప్పుడు లేదా వింటూ ఉన్నప్పుడు మనలో, మన హృదయంలో ఒకవేళ ఇటువంటి తలంపులు కలిగి ఉన్నామేమో, అవి కలిగి ఉండటం మనం క్షేమం కాదని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తాను ప్రియులారా. చాలా చక్కటి మాట అంటాడు, దేహము జారత్వము నిమిత్తము కాదు, ప్రభువు నిమిత్తమే.
ప్రియులారా, ఈ దేహమంతా ప్రభువు నిమిత్తమై వాడబడాలి. మీ దేహముతో దేవుని మహిమపరచండని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ దినాన ఆత్మ శుద్ధీకరించటం, పరిశుద్ధంగా ఉండటం, పవిత్రంగా ఉండటం ఎంత ముఖ్యమో, మన దేహము కూడా దేవుని కొరకు పవిత్రముగా పరిశుద్ధంగా ఉండటం అంతే ముఖ్యమై ఉంది. ఈ దినాన ప్రియులారా, యవనస్తులను చూచిన, లేకుంటే వివాహమైనటువంటి వారిని చూచిన, రహస్యకరమైనటువంటి పాపం, జారత్వంలోనికి వెళ్ళిపోతా ఉన్నారు. వివాహము కాకముందే ప్రియులారా, అనేక మంది యవన బిడ్డలు జారత్వానికి చోటిచ్చి వారి జీవితాలను పతనానికి నడిపించుకున్నారండి. తల్లిదండ్రులకు అవమానాన్ని తెచ్చిపెడతా ఉన్నారు. జీవము కలిగిన దేవునికి బాధ కలిగిస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు ప్రియులారా, నోవాహు కాలములో భయంకరమైన జారత్వం, భయంకరమైనటువంటి పాపము, అదంతా దేవునికి ఎంత బాధ కలిగించిందో కదండి. సొదొమ గొమొర్రాల పట్టణం వినాశనానికి కారణం ఏంటంటే వారి యొక్క జారత్వమే, వారి యొక్క వ్యభిచారతత్వమే. అగ్ని గంధకముల చేత పట్టణమంతా నాశనం చేయబడింది. ఈ దినాన వార్తాపత్రికల్లో మనం వింటున్నాం. ప్రియులారా, యవనస్తులైనటువంటి వారు జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. మీ జీవితాలు దేవుని కొరకు ఖర్చు చేయండి బిడలారా. దేవుడు చక్కటిని భార్యను నీకు ఇస్తే ఎందుకు నీవు ఇలాంటి తలంపులను కలుగుంటున్నావు? ఆ తలంపులు కలిగి ఉండటం చేత సంతోషంగా సాగిపోతున్న నీ వైవాహిక జీవితంలో, నీ సంసార జీవితంలో నీ అంతటా నీవే సమస్యలు తెచ్చిపెట్టుకుంటున్నావు. దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తున్నాను, మన దేహము ప్రభు కొరకు ఖర్చు చేయాలి. ఓ దినాన దైవజనుడు ట్రైన్లో వెళ్తూ ఉంటుంటే కొంతమంది పోకిరి యవనస్తులు, జూదగాండ్రులు, వ్యసనంతో ఉన్నటువంటి వారు ఆ సేవకుడిని అంటున్నారు, మాతో కూడా ఆడొచ్చు కదా అంటే వారు ఏం చేస్తున్నారు అని అంటే ఆ కార్డ్స్ ఆ పేక ఆడుతున్నారండి వాళ్ళు. ఆ సేవకుడు దేవుని వాక్యాన్ని చదువుకుంటున్నాడు. మాతో నువ్వు ఆడు అని ఆయన ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుడు ఆయన అన్నారు, నాకు చేతులు గనక ఉండుంటే ఆడుండేవాడిని అన్నాడు. వాస్తవంగా ఆయన రెండు చేతులతో వాక్యాన్ని పట్టుకుని చదువుకుంటున్నాడు. వాళ్ళ కోపం వచ్చింది, రెండు చేతులు ఉన్నాయి కదా నీకు అని అంటే ఆ సేవకుడు అన్నాడు, ఈ చేతులు నావి కావు, ఈ దేహము నాది కాదు, ఇది ప్రభు నాకు ఇచ్చినటువంటిది. ఈ చేతులతో చేసినటువంటి తప్పిదాలను బట్టి, ఈ దేహంతో చేసినటువంటి తప్పిదాలను బట్టి నా యేసు దేహం నలగొట్టబడింది, నా యేసు చేతుల్లో బ్రేకులు గుచ్చబడ్డాయి. వాళ్ళందరూ కూడా పిల్లలు ఆశ్చర్యపోయారన్నమాట. ఇది నాన్న దేవా, నీ కొరకే నేను జీవిస్తానని ఎన్నిసార్లు మాటిచ్చుంటావు. దేవ, ఇక మీదట నేను ఆ జారత్వము, ఆ యొక్క చీకటి కార్యాలు నేను తలంచును ప్రభు అని ఎన్నిసార్లు దేవుని దగ్గర మాటిచ్చుంటాను. నా సహోదరుడా, నిన్ను ప్రేమిస్తున్న భార్యను దూరం చేసుకోవద్దు. నా సహోదరి, నిన్ను ప్రాణంగా ప్రేమించే నీ భర్తను మోసం చేయొద్దు. మీ కుటుంబం, మీ బిడ్డలు క్షేమంగా ఉండాలనంటే మీరిరువురు కలిసి దేవునిపై, వాక్యంపై, ప్రార్థనా జీవితంపై మనసు పెట్టినప్పుడు దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ఒకవేళ జారత్వము అనున్నటువంటి మనసు గనక ఈ సందేశాన్ని వింటున్నటువంటి వారి జీవితాలు గనక ఉంటే దయచేసి ఆ పాపము నుండి యేసు ప్రభు మనకు విడుదలనిస్తాడు. జారత్వము కలిగిన సంసోను జీవితం ఎంత పతనానికి వెళ్ళిపోయిందో మనకు తెలుసు. ప్రియులారా, మోహపు చూపుతో 1000 మంది భార్యలు కలిగినటువంటి సొలొమోను జీవితం ఏమైపోయిందో మనకు తెలుసు. నీ జీవితం పతనం కాకుండా ఉండాలనంటే దేవుడు నీకు ఇచ్చిన భార్యను ప్రేమించు, ఆమె సంతోషం కొరకే జీవించు. నీ జీవితం బాగుండాలంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి భర్తను నువ్వు ప్రేమించు, లోబడు. మీ ఇద్దరి యొక్క దేహములతో, మీ జీవితాలతో దేవుని మహిమపరచాలి. వాక్య భాగంలో ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేస్తాడు. మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నావని మీరు ఎరుగరా? మన దేహం అంట క్రీస్తునకు ఏమై ఉంది? అవయవముగా. కాబట్టి ప్రియులారా, ఈ దేహముతో పాపము చేయకుండా, ఈ దేహముతో చీకటి కార్యాలు చేయకుండా, ఈ దేహాన్ని ప్రియులారా జారత్వం కొరకై ఖర్చు చేయకుండా, దేవుడిచ్చిన ఆరోగ్యంతో, దేవుడిచ్చినటువంటి ఈ బలముతో దేవుని కొరకు మనం పనిచేద్దాం. అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి అయిన మా తండ్రి, మీ మహోన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. ఎవరైతే తండ్రి జారత్వము అనే పాపమునకు చోటిస్తున్నారో దేవా, ఆ పరిస్థితులు పతనానికి తీసుకుని వెళ్ళిపోతాయి నాయన. ఈ సందేశాన్ని వింటున్న వారు ఇప్పుడే ఒక బలమైన తీర్మానం తీసుకుని అట్టి పాపం వైపు బిడ్డలు వెళ్లకుండా పరిశుద్ధంగా జీవిస్తూ మీ నామ మహిమ ఘనత కొరకు బ్రతుకున్నట్టుగా సహాయం చేయండి. యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.